ఆ లెక్కనైతే ఎన్ని వందల మందిని చంపేయాలి? ఒక్కడేనా తీసుకొచ్చింది? ఆడ వాళ్ళ ఊర్లో ఈడ్చిపెడితే 50 మంది అటు పోయింది.
అదే కదా! అవును. హ్మ్.
కానీ వాడి మూలంగా చిలకలూరిపేట సభ సక్సెస్ అయిపోయింది, దానికి ఆయన చంపేశారు.
హ్మ్.
అసలు వాడు ఏంటి, వాడి స్థాయి ఏంటి?
హ్మ్.
అప్పుడైతే కనుక ఎవరిని చంపేయాలా?
హ్మ్.
చిలకలూరిపేట సభ పత్తిపాటి పుల్లారావుని కదా అంతమంది మొబిలైజేషన్ ప్లాన్ చేసింది.
హ్మ్. పాపం. హ్మ్.
ఆయన్ని వదిలేసి ఆఫ్టర్ ఏదో సందులో ఉన్నటువంటి వాడిని చంపేస్తారా?
హ్మ్.
కానీ ఇక్కడ వార్త నిజమైతే పర్లేదు, కానీ పేపర్లో వార్త వస్తే మనకు ఒక సహజ సిద్ధమైన ఫీలింగ్ ఏముంది, నిప్పులేందో పొగరాదు అన్నట్టు.
హ్మ్.
అదే తరహాలో ఫీల్ అయిపోయి అది నిజమని నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి జేపీ గారికి ఇక్కడ ఏం తెలుసుద్ది?
హ్మ్.
ఈయన సర్కిల్ ఎవరు ఉంటారు? రిటైర్డ్ ఐఏఎస్లో, ఐపీఎస్లో, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు.
అవును. ఆఫీసర్స్ వాళ్ళు. అవును. హ్మ్.
ఆ సర్కిల్ అంతా కూడా చంద్రబాబు కరెక్ట్ అని భావించే సర్కిల్ అది.
ఓకే. హ్మ్.
చంద్రబాబు కరెక్ట్ అని భావించే సర్కిల్. మీకు ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ అండి. Mass class, Jagan mass batch, mass బ్యాచ్కి తను ఇచ్చేటటువంటి పథకాలు, ఈ పథకాలు తప్పని భావిస్తారు వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాంటి భావన ఉంటుందంటే జేపీ అయినా లేకపోతే ఆయన సపోర్టర్లు అయినటువంటి లోక్సత్తా నాయకులైనా సరే, మనం ఉచితం ఎవరికి ఇవ్వకూడదు, అవతల వాడికి పని చూపించాలంటే అదేదో సామెత ఉంది కదా, చేపలు ఇవ్వకూడదు, చేపలు పట్టుకోవడం నేర్పాలి అని.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అది వాళ్ళు ఫాలో అవుతారు.
హ్మ్.
వాళ్ళ పరంగా ఆ కాన్సెప్ట్ కరెక్టు. ఇప్పుడు jagan వచ్చేసి డబ్బులు ఇచ్చేయడం వల్ల వాళ్ళు సోమరిపోతులుగా తయారవుతున్నారు అన్నట్టు వాళ్ళ ఫీలింగ్.
యెస్. అవును. హ్మ్.
అదే ఫీలింగ్ ఈయన మీద కూడా రుద్దుతారు కదా.
అవును.
ఇప్పుడు ఆయన పేరేంటి, కటారి గారు, ఇదివరకు లోక్సత్తాతో విభేదించి బయటికి వెళ్ళి వ్యవస్థ పెట్టారు.
హ్మ్. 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 అవును. ఆయన. హ్మ్.
ఈ మధ్యన ఆయన ఈయన ఇంటర్వ్యూ చేయడం ప్రారంభించగానే నాకు అర్థమైంది, జేపీ గారు రేపు